Village Pulicherla sir, Anantapur district. 2 years back heart hole ఉందని మా బాబుకి సర్జరీ చేపించాం సార్ హైదరాబాద్లో. బట్ 2 ఇయర్స్ నుండి బాబుకి ఎలాంటి రిజల్ట్ కనిపించలేదు సార్. వాక్ చేయడం కానీ, స్పందించడం కూడా, ఎవరైనా పిల్లల దగ్గర ఆడుకోవడము అలాంటిది ఏది చేయలేదు సార్. వెస్టేజ్ కంపెనీ వల్ల ఒక మేడం మాకు సలహా ఇవ్వడం వల్ల ఇంగివా పౌడర్ 3 మంత్స్ కంటిన్యూ చేసాం సార్. తర్వాత ఇంగివా పౌడర్తో సహా కొలెస్ట్రాల్ ఫీడింగ్ తనకి ఒక 1.5 మంత్ నుండి ఇస్తున్నాం. టోటల్గా 4 మంత్స్ నుంచి బాబు వెస్టేజ్ కంపెనీ ద్వారా అందించే ఫుడ్ మెడిసిన్స్ ని తీసుకుంటున్నాడు బాబు. దానివల్ల బాబు నడవగలుగుతున్నాడు, బాగా ఆడుకుంటున్నాడు, అందరిలాగా ఉన్నాడు సార్. ఇప్పుడు
ఇంతకుముందు ఎంత ఖర్చు పెట్టారు మేడం బాబు?
2 ల్యాక్స్ పెట్టాం సార్ బాబుకి, బట్ ఎలాంటి రిజల్ట్ కనిపించలేదు.
అయినా
ఇంగివా పౌడర్ వల్ల 1500 3 డబ్బాలకి కలిసి 3 బాటిల్స్ కలిసి 1500 అయింది. 1 బాటిల్ కొలెస్ట్రాల్ ఫీడింగ్ వల్ల 1600 అయింది. బట్ 2200 వల్ల మా బాబు చాలా క్యూర్ అనిపించింది. ఇందుకు మాకు చాలా సంతోషం. ఎలాంటి డౌట్స్ ఉన్నా నా నంబర్కి ఒకసారి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు.
మీ నెంబర్?
9000521885.